Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనం 6th class maths చెప్పుకుంటున్నాము. దానిలో సెకండ్ చాప్టరు పూర్ణాంకాల టాపిక్ను ఈ రోజు క్లాస్లో చూస్తున్నాము. లాస్ట్ క్లాస్లో మనము 2.1 ఎక్స్ప్లెనేషన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో ఫస్ట్ బిట్, సెకండ్ బిట్ చెప్పుకున్నాము. ఈ రోజుటి క్లాస్లో మనము థర్డ్ బిట్ నుంచి చెప్పుకుంటూ వెళ్ళిపోదాము. దాంట్లో థర్డ్ బిట్ చూడండి ఒకసారి. సంఖ్యారేఖను ఉపయోగించి క్రింది వాటిని కనుగొండి. దానిలో ఫస్ట్ వన్ చూడండి.
సంఖ్యారేఖను ఉపయోగించి మనకు 6 + 7 + 7 అనే దానిని కనుక్కోవాలి. సంఖ్యారేఖ పైన మనకు ఇవి పూర్ణాంకాలు కాబట్టి మనం 0 నుంచి సంఖ్యారేఖ పైన డిజిట్స్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇక్కడ ఏమంటున్నారు, ఫస్ట్ 6 అన్నాడు కాబట్టి 0 నుంచి 6కు సంఖ్యారేఖ పైన చూపించాలి. తర్వాతకు 7 అన్నాడు, 6 + 7 అన్నాడు కదా, కాబట్టి ఈ 7కి తీసుకున్నట్లయితే మనకు 6 నుంచి 7 కావాలి. అంటే మనకు చూడండి 1 2 3 4 5 6 7. కానీ ఇక్కడ 6ను కౌంట్ చేసుకోకూడదు. 6 లీవ్ చేసి దాని నెక్స్ట్ నెంబర్ నుంచి కౌంట్ చేసుకుంటే మనకు 13 అవుతుంది. కాబట్టి 6 నుంచి 13కి సంఖ్యారేఖ పైన ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ +7 అని ఉంది కాబట్టి మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి 7 అంటే ఇది లీవ్ చేసి 14, 1 2 3 4 5 6 7, 20 వరకు వచ్చింది కాబట్టి ఇలా 20 వేసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు 6 అని మీనింగ్ అన్నమాట. ఇలా బాణం గుర్తుతో మనము చూపించడం జరిగింది. నెక్స్ట్ 6 నుంచి 13 వరకు ఇది ఏంది అంటే 6 + 7 అంటే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 6 + 7. నెక్స్ట్ ఇక్కడ నుంచి 13 నుంచి 20 వరకు ఏముంటుంది అంటే 6 + 7 + 7 అంటే ఈ 6ను ప్లస్ చేసి మళ్ళీ ఇక్కడ 6 + 7 ప్లస్ చేసి మళ్ళీ 6 + 7 + 7 యాడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది, 20 వస్తుంది. వీటన్నిటిని కూడా మనం యాడ్ చేస్తే మనకి ఎంత అవుతుంది అంటే 20 వస్తుంది. ఈ 20ని డైరెక్ట్ వేయకుండా మనం ఇలా సంఖ్యారేఖల పైన చూపించడం జరిగిందనమాట. పిల్లలకు స్కూళ్ళలో ఎక్స్ప్లెనేషన్ చేస్తే ఈ రకంగా ఎక్స్ప్లెనేషన్ చేయొచ్చు. మనకి ఎగ్జామ్లో కూడా మనకు ఇలా డిజిట్ ఇచ్చి సంఖ్యారేఖ పైన ఏ విధంగా చూపిస్తారు అని కూడా మనకి ఎగ్జామ్లో వచ్చే ఛాయిస్ ఉంటుంది కాబట్టి ఇవి ఒకసారి బాగా చూసుకోండి. అంటే మనకు డైరెక్ట్ 20 అనే వరకు రావచ్చు, లేకపోతే మధ్యలో ఇది లీవ్ చేసి ఇవ్వడం కానీ, లేకపోతే ఇది లీవ్ చేసి ఇవ్వడం కానీ ఏ విధంగానైనా అడిగే ఛాయిస్ ఉంటుంది కాబట్టి ఇవి కూడా ఒకసారి నేర్చుకుంటే చాలా మంచిది. సెకండ్ చూడండి, 18 - 9. అయితే సంఖ్యారేఖ పైన మనము ఇవి పూర్ణాంకాలు అంటే హోల్ నెంబర్స్ కాబట్టి 0 నుంచి మనం ఈ విధంగా డిజిట్ వేసుకోవాలి. వేసుకున్నాక మనకి ఇక్కడ 18 ఉంది కాబట్టి మనం 18 వరకే వేసుకుంటే సరిపోతుంది. మీరు కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే ఇంకా మీకు క్లారిటీ పిక్చర్ ఉంటుంది కాబట్టి నేను 2 డిజిట్స్ ఎక్కువగానే వేసాను.
ఇక్కడ చూడండి, మనకు 0 నుంచి ఫస్ట్ 18కి తీసుకోవాలి. అంటే 0 నుంచి మనకి 18 ఉంది కాబట్టి డైరెక్ట్ 18 వరకు మనం ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఏమంటున్నాడు, 18 మైనస్ 9 అంటున్నాడు. కాబట్టి అంటే ఈ 18ల నుంచి 9 లెస్ చేయాలి. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ఈ 18 దగ్గర నుంచి ఈ 9 వరకు లెస్ చేస్తున్నట్టు మనము తీసుకోవాలి. ఇక్కడ చూడండి, బాణం గుర్తు మనం ఇలా పెట్టాము అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ట్రావెల్ అవుతుందని దీని మీనింగ్. మళ్ళీ ఇటు నుంచి ఇటు తీస్తున్నప్పుడు మనం ఇటు పెట్టినాం యారో మార్కు, అంటే ఏంది దీని మీనింగ్ అంటే మనము ఇటు సైడ్ నుంచి ఈ డిజిట్ని తీసుకున్నామని దీని యారో యొక్క మీనింగ్ అన్నమాట. అంటే ఇక్కడ చూడండి, 18ల నుంచి మనం 9 లెస్ చేస్తే మనకి ఏమవుతుంది, మళ్ళీ 9 రావటం జరుగుతుంది. అంటే ఇక్కడ చూడండి, మనకి 0 నుంచి ఇక్కడ మిగిలింది కూడా మనకి ఎంత అవుతుంది, 9 వస్తుంది అన్నమాట. ఈ విధంగా మనము ఇది చేయాలి. నెక్స్ట్ వన్ చూడండి, మల్టిప్లికేషన్ ఇచ్చిండ్రు. ఇక్కడ ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేశారా? మీకు ఇక్కడ చూడండి, మనకు అడిషన్స్ ఇచ్చిండు, సబ్ట్రాక్ట్ ఇచ్చిండు, అదేవిధంగా మల్టిప్లికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మనకు పిల్లలకు ఏ విధంగా అయితే ఈ సంఖ్యారేఖని ఇంట్రడ్యూస్ చేస్తూ ఈ పూర్ణాంకాలను ఈజీగా నేర్పించడానికి ఇవన్నీ మనకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీన్ని తీసుకున్నట్లయితే మనం చూడండి, 0 నుంచి 5 తీసుకోవాలి. ఎందుకంటే మనకు 3 అనేది ఎన్నిసార్లు కౌంట్ చేయమంటున్నాడు, మల్టిప్లికేషన్ చేయమంటున్నాడు అంటే 5ని 3 టైమ్స్ మల్టిప్లికేషన్ చేయమంటున్నాడు. అంటే చూడండి, 5 1 జా 5 చేయాలి. అంటే ఫస్ట్ చూడండి, 0 నుంచి 5కి తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మనకి ఇక్కడ ఏమొస్తుంది, 5 వస్తుంది కదా. నెక్స్ట్ 2 టైమ్స్ ఇట్లా ఎన్ని 3 టైమ్స్ చేయమంటున్నాడు. ఇది 1 టైం అయిపోయింది. మళ్ళీ సెకండ్ టైం తీసుకుంటే 5 నుంచి 2 వరకు అంటే 1 2 3 4 5 ఇక్కడ వరకు వస్తుంది కదా. కాబట్టి ఈ నుంచి మళ్ళీ ఇక్కడ వరకు 5 తీసుకోవాలి. తీసుకుంటే ఇది సెకండ్ టర్మ్, అంటే ఈ నుంచి 1 1 ఒకసారి అనమాట. అంటే 5ని ఒకసారి మల్టిప్లికేషన్ చేసాము. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి 5 2s అంటే 5ని 2 టైమ్స్ మల్టిప్లికేషన్ చేసాము. ఇక్కడ మనకి ఎన్ని టైమ్స్ అన్నాడు, 3 టైమ్స్ అన్నాడు. కాబట్టి మళ్ళీ ఇది 10 లీవ్ చేసి 1 2 3 4 5 వస్తుంది కాబట్టి ఈ 5 అంటే మనకు ఇక్కడ నుంచి ఈ 15 వరకు తీసుకుంటే 5ని 3 టైమ్స్ మనము మల్టిప్లికేషన్ చేసినట్లు ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, 5 3 15. అంటే టేబుల్స్ అనేది మనకు డైరెక్ట్గా బట్టి పట్టకుండా ఈ విధంగా పిల్లలకు అడిషన్స్ ద్వారా మనం టేబుల్స్ నేర్పించినట్టు ఉంటుంది. కాబట్టి ఈ ప్రాసెస్ మనకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట.
నెక్స్ట్ ఫోర్త్ బిట్ చూడండి. క్రింది జతలలో ఏ పూర్ణాంకం మరొక పూర్ణాంకానికి సంఖ్యారేఖపై కుడివైపున ఉంటుంది? ఇక్కడ మనకు ఓన్లీ కుడివైపునని మాత్రమే మెన్షన్ చేసింది కాబట్టి మీరు ఒకసారి ప్రాబ్లమ్ని బాగా చూడండి. దానిలో ఫస్ట్ బిట్ చూడండి ఒకసారి. 895ను 239ను మనము ఏమన్నాడు, పూర్ణాంకం మరొక పూర్ణాంకానికి సంఖ్యారేఖ పైన చూపించమంటున్నాడు కుడివైపున.
కాబట్టి ఇది ఒకసారి చూడండి సంఖ్యారేఖపై.
సంఖ్యారేఖ పైన పూర్ణాంకాలు అంటున్నాడు కాబట్టి పూర్ణాంకం అంటే 0 నుంచి స్టార్ట్ అవుతుంది. మనం అన్ని డిజిట్ ఇంతవరకు మనం వేసుకోలేము కాబట్టి వీటిని నేను ఇలా లైట్గా డైరెక్ట్గా వేయడం జరిగిందనమాట. 1 2 అని స్టార్టింగ్ చేసి నెక్స్ట్ మనకి ఏదైతే డిజిట్స్ ఇచ్చినో ఆ డిజిట్స్ వేసాను. ఫస్ట్ మనకు 895 ఇచ్చిండు కరెక్టే, కాకపోతే మనకు ముందర ఏమొస్తుంది, 1 2 నుంచి కౌంట్ చేసినప్పుడు 239 తర్వాతనే మనకు 895 వస్తుంది కదా. కాబట్టి నేను 239 ఫస్ట్ వేసుకున్నాను, తర్వాతకి 895 వేసుకున్నాను. తర్వాతకి మనం నెంబర్ వేసుకోవచ్చు, వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి నేను లీవ్ చేశాను. అయితే ఇక్కడ మన కుడివైపున అని అడుగుతున్నాడు కాబట్టి ఫస్ట్ ఈ సంఖ్యారేఖ పైన కుడివైపు ఏది ఎడమవైపు ఏది అనేది చూసుకోవాలి. చూసుకున్నట్లయితే మనకి ఇటువైపు ఉన్నది కుడివైపు అంటే రైట్ సైడ్ అవుతుంది. ఇక్కడ సైడ్ మనకి ఏమవుతుంది, లెఫ్ట్ సైడ్ అవుతుంది, అంటే ఎడమ వైపు అవుతుంది. అంటే ఇక్కడ మనకున్న డిజిట్ ఏది, 895 అనేది ఎక్కడ సైడ్ ఉంది, ఈ డిజిట్కి కుడివైపున ఉంది, అంటే రైట్ సైడ్ ఉంది. ఒకవేళ ఇక్కడ ఉండింటే మనకి ఏమవుతుండే, లెఫ్ట్ సైడ్ అవుతుండే. లెఫ్ట్ సైడ్ అంటే మనకు ఎడమ వైపు అవుతుంది. కానీ మనకు లెక్కలు అడిగింది కుడి సైడ్, కుడి అంటే లెఫ్టే కదా. అంటే ఈ నెంబర్కు 895 అనేది ఎక్కడ సైడ్ ఉంది, మనకు కుడివైపున ఉంది. అంటే యాక్చువల్గా అయితే మనకు దీనికన్నా నెంబర్ తక్కువ ఉంటేనేమో ఎడమ సైడ్కు ఉంటుంది, ఈ డిజిట్ కన్నా మనకి ఇచ్చిన దానికి ఎక్కువగా ఉంటే అది కుడివైపుగా ఉంటుంది. కాబట్టి ఇలా కూడా మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు. కాబట్టి ఇది 895 అనేది కుడివైపుకు ఉంది కాబట్టి ఇప్పుడు ఏం రాసుకోవాలంటే 239కి కుడి పక్కన 895 ఉంటుంది అనేది ఇక్కడ మనం నోట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వన్ చూడండి, సేమ్ దాని ప్రాబ్లం లాగానే 1001, ఇక్కడనేమో 10,001 ఉంది. అయితే సంఖ్య రేఖ పైన చూసుకున్నట్లయితే ఫస్ట్ 1001 వస్తుంది. దీని ఈ 1000 కన్నా 10,001 అనేది ఎక్కువ కాబట్టి గుడ్డి గుర్తు మనం డైరెక్ట్ వేసుకోవచ్చు. దీనికన్నా ఇది ఎక్కువగా ఉంది కాబట్టి డైరెక్ట్ కుడివైపు ఉంది అని రాసుకోవచ్చు. కాకపోతే మనకు ప్రాబ్లం ఎక్స్ప్లెనేషన్ కావాలి కాబట్టి ఈ విధంగా సంఖ్యారేఖ పైన వేసుకున్నాం. వేసుకున్నాక ఇక్కడ చూడండి 1001కు మనకు 10,001 అనేది ఎక్కడ వైపు ఉంటుంది, కుడి వైపుకే ఉంది. కామన్గా మనకి ఎలా ఉంటుంది అంటే కుడి వైపుకే ఉంది కదా, రైట్ సైడ్కే ఉంది. లెఫ్ట్ సైడ్కి ఏమైనా ఉందా అంటే లేదు. కాబట్టి దీన్ని కూడా ఏమొస్తుంది అంటే 1000కి కుడి పక్కన 10,001 అనేది ఉంటుంది. అంటే 1001కు కుడి పక్కన 10,001 అనేది ఉంటుంది. దీన్ని ఇంకా మీరు ఈజీగా, ఒకవేళ ఇప్పుడు ఈజీగా ఉంది కాబట్టి మీరు చెప్పగలుగుతున్నారు. ఒకవేళ ఏమన్నా ప్రాబ్లం ఎక్కువ నెంబర్స్ ఉన్నప్పుడు మనం ఎలా ఈజీగా టైం వేస్ట్ చేయకుండా కాంపిటీషన్ ఎగ్జామ్లలో అంటే వీటిని నెంబర్ లెక్క పెట్టుకోవచ్చు. చూడండి 1 2 3 4 ఉన్నాయి. ఇక్కడనేమో 1 2 3 4 5 అంటే ఇక్కడ 4 ఉన్నాయి, ఇక్కడ 5 ఉన్నాయి. ఇలా కూడా మనం ఏం చేసుకోవచ్చు అంటే ఈ 4 అనేది చిన్నది, 5 అనేది పెద్దది. అంటే దీనికన్నా ఈ డిజిట్ పెద్దగా ఉంది కాబట్టి డైరెక్ట్ మనం ఏం చేసుకోవచ్చు, కుడి పక్కన ఉందని వేసుకోవచ్చు. ఇలా మనం ఎగ్జామ్లలో ఏం యాప్ వేసుకొని ఇది అటు పక్క ఇటు పక్క అని చూసుకోకుండా డైరెక్ట్ ఇది కుడి పక్కన అని డిజిట్ ఎక్కువ ఉంది కుడి పక్కన అని చెప్పి డైరెక్ట్ రాసుకోవడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే మీకు టైం వేస్ట్ అనేది కూడా ఉండదు. పిల్లలకు చెప్పేటప్పుడు మాత్రము ఇలా మనం 1001కు ఇది కుడి పక్కన ఉంది కాబట్టి ఇది పెద్దది అనేది మనం ఎక్స్ప్లెనేషన్ చేయాలన్నమాట. ఫోర్త్ దానిలో లాస్ట్ వన్ చూడండి, ఇప్పట్లాగానే ఉంది. ఇది ఏంటంటే 1 క్రో మనకు 15,678 ఉంది. ఇదేమో చూడండి 2,84,000 మనకు 13 ఉంది. ఇట్లా మనం నెంబర్స్ ఇది ఇప్పుడు ఈ మ్యాప్ పైన సల్లరేఖ పైన గీస్తే అదంతా టైం వేస్ట్ కాబట్టి మనం డైరెక్ట్ ఇక్కడే కౌంట్ చేసుకోవాలి. 1 2 3 4 5 6 7 8 అంటే ఈ డిజిట్స్ ఎన్ని ఉన్నాయి, 8 ఉన్నాయి. ఇక్కడ కౌంట్ చేస్తే 1 2 3 4 5 6 అంటే 6 ఉన్నాయి. ఇది చిన్నది కాబట్టి మనకు ఆటోమేటిక్గా సంఖ్యారేఖ పైన ముందరనే వస్తుంది. ఇది పెద్దది కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడ లాస్ట్కే వస్తుంది. అంటే ఏంది, ఇక్కడ సైడ్ వచ్చిందంటే ఈ నెంబర్ కుడివైపు ఉన్నట్టే కదండి. అంటే ఈ నెంబరుకు ఈ నెంబరు మనకు కుడివైపున వస్తుంది కాబట్టి మనము 2,84,013కు మనకు కుడివైపున ఏముంటుందంటే 1 క్రో మనకు 15,678 అనేది కుడి పక్కన ఉంటుంది అనేది ఇక్కడ మనము చూపించడం జరుగుతుంది అన్నమాట.
నెక్స్ట్ ఫిఫ్త్ బిట్ చూడండి, కనిష్ట పూర్ణాంకాన్ని సంఖ్యారేఖపై చూపండి.
సంఖ్యారేఖ పైన మనకు కనిష్ట పూర్ణాంకాన్ని చూపించాలమన్నాడు కాబట్టి కనిష్ట అంటే మనకు జీరోనే కదా, ఆ జీరోని ఇక్కడ మనము రాసుకుంటే అయిపోతుంది ఈ ప్రాబ్లం అంతే. అంటే కనిష్ట అంటే 0 కాబట్టి 0 వేసుకోవాలి. మన ఇక్కడ 1 2 3 అనేది రాసుకోకూడదు. రాసుకుంటే ఏమవుతుంది అంటే అది మనము సంఖ్యారేఖ పైన పూర్ణాంకాన్ని చూపించినట్టు ఉంటుంది. కానీ మనం అలా కాదు కదా, మన క్వశ్చన్లు అడిగింది కనిష్ట అడిగింది కాబట్టి కనిష్టాన్ని మాత్రమే డిజిట్ను వేసుకొని చూపిస్తే అయిపోతుంది.
నెక్స్ట్ బిట్ చూడండి, ఇక్కడ లెస్ దాన్ గ్రేటర్ దాన్లలో సరైన గుర్తులను ఖాళీలలో రాయమంటున్నాడు. మనం లెస్ దాన్ అంటేనేమో తక్కువ డిజిట్కి యూజ్ చేస్తాము, గ్రేటర్ దాన్ అంటేనేమో ఎక్కువ నెంబర్ ఉన్నదానికి యూజ్ చేస్తాము. ఇక్కడ ఫస్ట్ వన్ చూడండి, మనకు A-7 ఉంది. ఇక్కడ ఏ సింబల్ని యూజ్ చేయాలనో చెప్పము, మనము గుర్తును ఆ ఖాళీలలో రాయాలన్నమాట. ఈ 8 అనేది మనకు 7 కన్నా పెద్దది కదా, పెద్దది కాబట్టి ఇక్కడ మనకు పెద్దదానికి మనం ఏ గుర్తు యూజ్ చేస్తాము, గ్రేటర్ దాన్ యూజ్ చేస్తాం. కాబట్టి ఇక్కడ మనకి ఏముండాలి, గ్రేటర్ దాన్ యూజ్ చేయాలి. నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి, మనకు 5-2 ఉంది. 5 అన్నది 2 కన్నా పెద్దది కదా, పెద్దది అంటే మనం ఏ గుర్తు యూజ్ చేయాలి, గ్రేటర్ దాన్ యూజ్ చేయాలి. కాబట్టి ఇక్కడ మనకు డాష్లో ఏమొస్తుంది, గ్రేటర్ దాన్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి థర్డ్ వన్ 0-1 ఉంది. మనకు 0 అనేది
స్మాల్ డిజిట్, 1 అనేది బిగ్ డిజిట్ కదా. అంటే ఇక్కడ చూడండి, మనం బిగ్ డిజిట్ను చూపిస్తున్నాం కాబట్టి ఇక్కడ మనకి ఏం సింబల్ వస్తుంది అంటే లెస్ దాన్ వస్తుంది. అంటే 0 అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మనము లెస్ దాన్ గుర్తును యూజ్ చేయాలి. ఫోర్త్ వన్ చూడండి, మనకు 10-5 ఉంది. ఇక్కడ 10 అనేది 5 కన్నా బిగ్ నెంబర్, అంటే బిగ్ నెంబర్ కాబట్టి ఇక్కడ మనకి ఏ సింబల్ వస్తుంది అంటే గ్రేటర్ దాన్ సింబల్ అనేది రావడం జరుగుతుంది.
లాస్ట్ ప్రాబ్లం చూడండి. సంఖ్యారేఖపై 11 యొక్క ఉత్తర సంఖ్యను మరియు 5 యొక్క పూర్వ సంఖ్యను సూచించండి.
ఇక్కడ చూడండి, మనకు ప్రాబ్లంలో ఏమన్నాడు అంటే మనకు సంఖ్యారేఖ పైన 11 యొక్క ఉత్తర సంఖ్యను అదేవిధంగా 5 యొక్క పూర్వ సంఖ్యను చూపించాలి. మనకు వీటి గురించి మనం ఉత్తర సంఖ్య గురించి పూర్వ సంఖ్య గురించి మనం ప్రీవియస్ క్లాస్ చెప్పుకున్నాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ 2.1 క్లాస్ని ఒకసారి చూడండి, మా ప్లేలిస్టులో కూడా మీకు ఉంటుంది. మనకు వీడియోలలోకి వెళ్తే మీకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, పూర్వ సంఖ్య అంటే పూర్వ అంటే మనకు పేరులోనే ఉంది, పూర్వ అంటే ముందు కదా. మనకు 5కు పూర్వ సంఖ్య అన్నాడు, అంటే 5కు పూర్వ సంఖ్య ఏదవుతుంది, 4 అవుతుంది. కాబట్టి 4ను మనము ఈ విధంగా పూర్వ సంఖ్యలాగా చూపించాలి. నెక్స్ట్ మనకు లెవెల్కి ఉత్తర సంఖ్య అన్నాడు. ఉత్తర అంటే దాని తర్వాత సంఖ్యను మనం ఉత్తర సంఖ్య అని పిలుస్తారు. అంటే ఇక్కడ చూడండి, మనకు 11కు ఉత్తర సంఖ్య ఏమవుతుంది, దాని తర్వాత సంఖ్య అంటే 12 అవుతుంది కదా. ఈ 12ని మనము ఉత్తర సంఖ్యగా ఈ సంఖ్య రేఖ పైన మనము చూపించాలన్నమాట. ఈ విధంగా చూపిస్తే అయిపోతుంది. అంటే 5కు పూర్వ సంఖ్య 4 అవుతుంది, మనకు 11కి ఉత్తర సంఖ్య 12 అవుతుంది అన్నమాట.
ఇంతటితో మనకు 2.1 ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయినవి. నెక్స్ట్ వీడియోలో 2.2 వీడియోతో మనం కలుద్దాము. మీ కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.